Hello hi అండి, నమస్తే. Welcome back to my channel. నేను Sravanthi. Welcome back to Sravanthi Bablu vlogs అండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి కాడ నెక్స్ట్ డే అన్నట్టు. ఇక ఇక్కడైతే ఈ రోసెస్ చూసారా, నాకు భలే అనిపిస్తాయి. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు చాలా ఇష్టం అండి రోజ్ ఫ్లవర్స్. బట్ ఇది ఒక్కటి ఆ లైట్ పింక్ కలర్ చెట్టు ఒక్కటే ఉంది. ఇక ఓకే అనుకున్నా. మా బేబోది నాకు చెప్పాను, మంచి చుక్కల ముగ్గు మంచిగా ఇవే అని చెప్తే తను అలా వేసేసింది. ఇక పొద్దుట పొద్దుటనే లేసేది ఎవరో తెలుసు కదా, వీడు. నేను ఇంకా ఇక్కడ నిద్ర లేవలేదు, వీడు అల్లరి వినిపించే లేచి ఫోటో తీద్దాం అన్నట్టుగా ఇట్లా వీడియో షూట్ చేశాను అన్నట్టు. ఇక త్వరగా లేవండి లేవండి అనుకుంటూ మా బేబొదిన అనేస్తే ఇక నిద్ర లేచామన్నట్టు. ఈరోజు ఏంటంటే బయటికి వెళ్ళాల్సిన పని ఉందన్నట్టు. ఇక త్వరగా బాత్ చేసి రెడీ అయ్యాం, టిఫిన్ చేసేసాను అప్పటికే నేను. ఇక ఎక్కడికి వెళ్తున్నామంటే చాలామందికి అంటే ఇటు కరీంనగర్ సైడ్ వాళ్ళకి తెలుస్తుంది, మన బసంత్ నగర్ గో గోదావరి కని మధ్యలో మైసమ్మ టెంపుల్ ఉంటుందండి. చాలా పవర్ పవర్ఫుల్ అన్నట్టు అమ్మవారు. ఇక్కడ మిడిల్లో ఉంటుంది, రోడ్డు మిడిల్లో ఉంటారు అన్నట్టు. చాలా చిన్న టెంపుల్ అయినా కూడా మంచి అనిపిస్తుంది. సో నేను మా అన్న వాళ్ళ చిన్న బాబు వాడు పుట్టిన ఒక థర్డ్ ఫోర్త్ డే కొంచెం చిన్నగా హెల్త్ ఇష్యూ వచ్చి వాడిని కరీంనగర్కి, సారీ కరీంనగర్ కదా, హైదరాబాద్కి ఒక హాస్పిటల్కి రిఫర్ చేశారన్నట్టు. అయితే తీసుకెళ్తుంటే చాలా భయం భయంగా, ఎందుకంటే వాళ్ళది కొంచెం ఈ ఇది కరెక్ట్గా లేదు. ఫస్ట్ బాబు హెల్త్ కరెక్ట్ లేక వాడు త్రీ మంత్స్లో చనిపోయాడు అన్నట్టు. సో సెకండ్ బాబు ఓకే, బట్ కొంచెం వాడికి అప్పుడప్పుడు ఆ మాటలు సరిగా రాకపోతే వాడికి లాస్ట్ టైమే సర్జరీ చేయించారు. వీడు థర్డ్ అన్నట్టు. వీడు పుట్టినాక మళ్ళీ త్రీ డేస్కే రిఫర్ చేశారని కొంచెం నాకు భయం వేసింది అన్నట్టు. వెళ్ళేటప్పుడు అమ్మవారిని వేడుకున్నాను, వాడు బాగుంటే నీ నీ దగ్గరికి ఇట్లా వస్తాం, ఒక కోడిని కోస్తానని మొక్కుకున్నాను నేను అప్పుడు. ఇక ఓకే, వాడు హెల్తీగా ఉన్నాడు, వాడు సెట్ అయ్యాడు. సెవెన్ డేస్కి ఏమో మళ్ళీ రిటర్న్ పంపారన్నట్టు. ఇక అందుకే మమ్మీ డాడీ నేను అలాగే సాషా నలుగురం అయితే వెళ్ళేసి వచ్చాం. వచ్చేసరికి ఇంకా నేను వచ్చిన కాసేపటికి మా పిన్ని అండ్ మా చెల్లె వాళ్ళు కూడా వస్తున్నారు అన్నట్టు అమ్మ వాళ్ళ ఇంటికి పండక్కి. ఇక ఓకే అనుకున్నా, చాలా హ్యాపీ. నాకు రిలేటివ్స్ అందరూ ఉంటే మాత్రం సూపర్.
ఇక ఇంటికి వచ్చేసారా, మా చెల్లె వచ్చిందా, నెక్స్ట్ డే నుండి స్టార్ట్ ఫుల్ ఫీవరు. పండగ అయిపోయేంత వరకు దాని దానికి ఆ ఫీవర్ కంటిన్యూ అయిపోయింది అన్నట్టు. వచ్చినా కూడా ఎంజాయ్ చేయలేకపోయింది, పడుకొనే ఉంది. ఇక పిల్లలు అన్నిటికన్నా ఎక్కువ ఆ చిరాకు అనిపించేది ఏంటంటే ఈ కిడ్స్ సెక్షన్ అన్నట్టు. వీళ్ళు అల్లరి మామూలుగా ఉండదు. ఇక ఓకే అనుకుని లైట్ తీసుకున్నా నేను, మీరు ఎంతన్నా అరుచుకోండి అనుకొని వదిలేసామన్నట్టు. ఇక ఓకే బాగానే ఉన్నారు పిల్లలు, మరీ అంత చెత్త ఏం చేయలేదు ఈసారి. అంటే తిరగడం కూడా చాలా ఎక్కువైపోయింది. ఇక్కడ మా బేవదిన అయితే చికెన్ కర్రీ అయితే చేస్తుంది. Chicken soup and bagara rice అయితే చేసింది అన్నట్టు. ఆ రోజు లంచ్లోకి అయితే మాది ఈ కర్రీసే. ఒకటి నాటుకోడి సూపు, ఆహా నాటుకోడి ఫ్రై చేశారు. ఈ ఇది ఈ చికెన్ మాత్రం సూప్ వేశారన్నట్టు. నేను ఎట్లా నాటుకోడి అయితే తినను, మా డాడీ మా మమ్మీ వాళ్ళు కొంచెం నాటుకోడి చాలా లైక్ చేస్తారు వాళ్ళు. అంటే ఇప్పుడు మేము ఇందాక టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ రెండు కోళ్ళను కోసి తీసుకొచ్చామన్నట్టు. ఇక మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయిన తర్వాత పిల్లలకి బయట ఆడుకోండి అని తీసుకొచ్చాం. ఇల్లంతా క్లీన్ చేయాలి కదా ఆఫ్టర్ లంచ్. ఇక బయట తీసుకొస్తే ఇలా ఆడుతూ ఉన్నారు. ఓకే అనుకున్నా. ఇక్కడ ఈ మేక ఎందుకు అని అంటే ఆ రోజు ఈవినింగ్ ఆకిలి దేవర చేశారన్నట్టు అమ్మ వాళ్ళు. త్రీ ఇయర్స్కి ఒకసారి అలా చేస్తారు. కంపల్సరీగా ఇలాంటి పద్ధతులు ఏదన్నా ఉంటే చేసుకుంటే చాలా బెటర్. అంటే లైట్ తీసుకోవద్దు. ముఖ్యంగా కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ఏమన్నా ఉంటే జీవహింస అనేది పక్కన పెట్టేస్తే ఇలాంటి పూజలు ఏదైనా ఉంటాయి కదా, అవైతే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. మన కులదైవం కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇంకా ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళు ఈవినింగ్ ఆ రోజు సెవెన్కి ఏమో స్టార్ట్ చేశారు, ఈవినింగ్ సెవెన్కి. అంటే ఈ ఆకుల దేవర అనే ఈ పూజలు ఇవి ఈవినింగ్ టైంలోనే చేస్తారన్నట్టు. ఇక కొంతమంది రిలేటివ్స్ని అయితే ఇన్వైట్ చేశారు. ఇక మటన్ కర్రీ కూడా ఉంటుంది కదా అని. పాపం ఈ మేక అయితే మాతో త్రీ డేస్ అయితే ఉంది పాపం, అల్లరి ఏం చేయలేదు. అంటే కొన్ని కొన్ని వీడియోస్లో నేను పాత వీడియోస్లో చాలా వరకు చెప్పాను కదా, కొన్ని రాక్షస మేకలు కూడా ఉంటాయి, ఎంత అరుస్తాయో తెలుసా. ముందు రోజు తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకుంటాం కదా, ఇది అలా చేయలేదు పాపం. ఇక ఓకే మేకను కట్ చేశాక కర్రీ అయితే చేసాం. కొంచెం అప్పటికి చాలా లేట్ అయిపోయింది, టెన్ అయింది నైట్. ఇక ఓకే ఇది నెక్స్ట్ డే దసరా రోజు అన్నట్టు. ఈ దసరా రోజు ఎర్లీ మార్నింగే మాకు ఒక ఫంక్షన్ ఉండే చిన్నది. ఏంటి అంటే షాది tea shop opening. ఎవరు అని అంటే మా బావ వాళ్ళ బాబు టీ షాప్ ఓపెన్ చేశాడు. సో వెళ్ళామన్నట్టు ఎర్లీ మార్నింగ్ ఫోర్కే వెళ్ళాం. అప్పటికి అప్పుడే పూజ స్టార్ట్ చేశారు. మేము వెళ్ళేటప్పటికి పంతులు గారు వచ్చారన్నట్టు. ఇక పూజ కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడే. వన్ అవర్ అలా పూజ అయితే అయింది. చాలా చక్కగా మంచి టైంలో పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక ఓపెనింగ్ కూడా మంచిగా జరిగింది అన్నట్టు.
అంత మార్నింగే అసలు ఎవరు రారు అనుకున్నాం, కానీ చాలా ఎక్కువ మంది వచ్చారన్నట్టు. ఇక సెవెన్ కల్లా అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మేము మళ్ళీ ఇంటికి వచ్చేసాం. అంటే మాకు దగ్గరలోనే షాప్ ఓపెనింగ్ కూడా. ఇక ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ ముందు హాయిగా చేసేసుకొని కూర్చున్నారు పొద్దున లేసేవాళ్ళు. నేను పిల్లలు తీసుకుని వెళ్ళలేదు. ఇంకా వాళ్ళను నిద్ర లేపడం నాకు అంత మార్నింగ్ నిద్ర లేపి తీసుకెళ్ళడం అంత ఇష్టం లేదు. అప్పటికి చిన్న పాప లేచి నేను బాగా చేయకుండానే పూజకు వస్తానంది, నువ్వు పడుకో అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. శ్రీనివాస్ నేను ఇద్దరం వెళ్ళిపోయామన్నట్టు. ఇక మేము వచ్చేసరికి బ్రష్లు అవుతున్నాయి అప్పుడే పిల్లలు అందరివి ఇంట్లో. ఇక్కడ వీడు చూసారు ఎంత పెద్దగా అయిపోయాడో, మా చెల్లె వాళ్ళ బాబు, చిన్న బాబు చీమ ఎంత పెద్దగా అయిపోయాడు. ఎవరి దగ్గర రావట్లేదు. ఒక మా చెల్లి ఉంటే చాలు వాడికి, ఎవ్వరు వద్దు, ఎవరు ఎత్తుకోవద్దు, ఎవరు మనకి ముందుకు కూడా వెళ్ళొద్దు అన్నట్టు. ముందుకు వెళ్ళినా కూడా ఏడుస్తాడు అట్లా. అందుకే వాడి అల్లరి భరించలేక మేము మస్తు చాలా డిస్టెన్స్ పాటించాం వానికి. ఇక ఇది పండగ అయిపోయాక నెక్స్ట్ డే అన్నట్టు, దసరా అయిపోయిన నెక్స్ట్ డే మేము ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అనేది చెప్తాను. ఇక్కడైతే మా అన్నయ్య అమ్మ వాళ్ళు ఎవ్రీ దసరాకి వెళ్తే బట్టలు పెడతారన్నట్టు, మా చెల్లెకి నాకు కంపల్సరీగా పెడతారు. ఇక్కడైతే వాళ్ళు బట్టలు పెట్టేశారన్నట్టు. ఇంకా మా అన్నయ్య నాకు ఇది అమ్మ వాళ్ళు ఇచ్చిన శారీ కదా, అన్నయ్య నాకు ఒకటి అమౌంట్ ఇచ్చారు శారీ తీసుకో అని. సో నేను ఏం ఏంటి అంటే ఒక కుక్కర్ కొనుక్కున్నాను. స్టీల్ కుక్కర్ నాకు లేదు, ఇక వాడు గుర్తుగా ఉంటుందని అయితే ఒక కుక్కర్ కొనుక్కున్నాను. ఇక్కడైతే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. చాలా ఇష్టమైన ప్లేసు మా అందరికీ, చాలా ఇష్టమైన ప్లేసు. నా బిఫోర్ మ్యారేజ్ అయితే ఎవ్రీ దసరా కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఆ బతుకమ్మ అక్కడే సెలబ్రేషన్స్ అనేది చేసుకునే వాళ్ళం. చాలా సంబరంగా అందరం వెళ్ళేవాళ్ళం. మా పెద్దమ్మ వాళ్ళు, మేము, మా పిన్ని, అలాగే మామయ్య వాళ్ళ పిల్లలు అందరం ఉండేవాళ్ళం అక్కడ. కానీ పెళ్ళి తర్వాత ఫస్ట్ ఇయర్ వెళ్ళాం. ఇక తర్వాత నుంచి లైట్ తీసుకున్నాం, అంత ఎక్కువ వెళ్ళలేదు. ఎందుకంటే అందరూ మేము మా హస్బెండ్స్ అందరం చాలా మంది అయిపోయాం కదా, అది కొంచెం చిన్న ఇల్లు, అక్కడ కొంచెం ఇబ్బంది అయ్యేది అన్నట్టు. ఇక ఓకే అనుకున్నాం. ఇప్పుడు నేను ఎందుకు వెళ్తున్నాం, మేమంతా మేమందరం కలిసి ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఎందుకు వెళ్తున్నాం అని అంటే, లాస్ట్ ఇయర్ బతుకమ్మ పండుగ అయిపోయాక వన్ వీక్ వన్ వీక్కి మా అమ్మమ్మ చనిపోయారన్నట్టు. సో చాలా సాడ్ న్యూస్ అండి అది. నేనేంటంటే నాకు మా అమ్మమ్మని చూడంగానే చాలా సంబరం అనిపించేది. మన పాత వీడియోస్లో కూడా తను ఉంటారన్నట్టు. తను ఉండాలి అనుకున్నా నేను, నా పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు కూడా తను ఉండాలి, ఉండాలి. పెద్ద ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడైనా కూడా ఉండాలండి. అమ్మమ్మలు, తాతలు, నానమ్మలు, తాతయ్యలు వీళ్ళు ఉంటారు కదా, కంపల్సరిగా ఉండాలి. వాళ్ళని చూస్తే ఏంటో మనకి తెలియని సంబరం. సో మా అమ్మమ్మ కూడా చాలా నైస్, తను మాట అంటే పడదు. కొంచెం టీవీ పిచ్చి కూడా ఎక్కువ ఉండే, సీరియల్స్, ఆ సీరియల్స్లో స్టోరీ అంతా చెప్పేది మాకు. ఏంటో తనని చూస్తే చాలా ముచ్చటేసేది అన్నట్టు. సో తను మాత్రం లాస్ట్ ఇయర్ ఇలా సడన్గా ఆమెకి ఏంటంటే రైట్ రా రైట్ are left hand ఏదో ఒకటి చాలా ప్రాబ్లం ఉండే, చాలా పెయిన్ వచ్చేది ఎప్పుడైనా. హాస్పిటల్స్ అంటే చాలా భయపడేది. ఓకే, ఇక ఆర్ఎంపీ డాక్టర్ వచ్చి ఒక ఇంజక్షన్ వేపిస్తే తనకి ఓకే సెట్ అయిపోయేది, అలా ఉండేది. ఇంకా తను ఏంటంటే కొంచెం వాళ్ళ అక్క వాళ్ళ కొడుకు అన్నట్టు, అంటే మామయ్య అవుతారు మాకు. తను చాలా మంచి పొలిటీషియన్, చాలా మంచి పేరున్న తను. సో తనకి క్యాన్సర్ అటాక్ అయింది అన్నట్టు. ఆయన చనిపోయిన ఫైవ్ సెవెన్ డేస్కి మా అమ్మమ్మ చనిపోయింది. తన ఆమెకి ఆ రంది కూడా కొంచెం ఎక్కువనే ఉండేది. అదా మామయ్య చాలా మంచివారు అన్నట్టు. సో ఇంకా చెప్పలేము ఏంటో ఏదో తెలియదు కానీ, సో సడన్గా అయితే చనిపోయింది తను, హార్ట్ స్ట్రోక్ లాగా వచ్చి. ఇప్పుడు ఇక వన్ ఇయర్ అన్నట్టు, వన్ ఇయర్కి ఇది సంవత్సరికం పెడతారు అమ్మ వాళ్ళ సైడు. సో అందరూ చుట్టాలని అందరినీ పిలుచుకొని చాలా పెద్దనే చేస్తారన్నట్టు. ఇక అందుకే వెళ్ళాల్సి వచ్చింది అమ్మమ్మ వాళ్ళ ఊరికి. కానీ వెళ్తుంటే సంబరం, మరోవైపు చాలా బాధ, అంటే ఇలా సరిగ్గా తను లేదు కదా అని. నేను మళ్ళీ అంటే తను చనిపోయిన లెవెన్ డేస్ నైన్ డేస్ అప్పుడు అటెండ్ అయ్యాను. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు వెళ్ళడం అన్నట్టు. సో వెళ్ళాను అన్నట్టు. ఇక అందరం గెట్ టుగెదర్ లాగా అక్కడే మీట్ అయ్యాం. అందరు వచ్చారు, మా కజిన్ సిస్టర్స్, ఇంకా చుట్టాలందరూ కూడా, కొంచెం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అందరూ వచ్చేసారు, తెలిసిన వాళ్ళు. ఇక తననైతే ఇలా చూడడం ఓకే, చాలా బాధ అనిపించింది. ఇక ఈ ఒక్కడే ఉండి వెళ్ళిపోదాం అని సండే రోజు ఇదంతా కార్యక్రమం పెట్టారన్నట్టు. ఇక ఊరంతా కులం తరపున అందరిని అయితే పిలిపించారు. ఇక స్టార్ట్ చేశారు పూజలు అవన్నీ స్టార్ట్ చేశారు. ఇక్కడ పూజ జరుగుతున్న టైం వరకు మంచిగా ఎండ ఫుల్గా ఉండే. ఇక ఓకే, క్లైమేట్ అంతా కూడా బాగుందనుకున్నాం. కానీ పూజ అయిపోయిన తర్వాత అమ్మమ్మ అంత్యక్రియలు జరిగిన ప్లేస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఇట్లా పేపర్ ప్లేట్లో ఫుడ్ అనేది తనకి ఏమేమి ఇష్టమో మనం వండిన ఐటమ్స్ అన్నీ కూడా అందులో పెట్టేసుకొని వెళ్ళి అక్కడ పెట్టి రావాలన్నట్టు. సో అలా వెళ్ళాం, పెట్టేసాం. రిటర్న్ అయ్యే టైంలో వర్షం స్టార్ట్ అయిందండి. చాలా వర్షం పడింది ఆ రోజైతే. సో మంచి లంచ్ టైం అది, ఫుల్గా వర్షం, మామూలుగా కాదు, చాలా పడింది అన్నట్టు.
ఇక అన్నీ అంటే వంటలన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్, కానీ తినే టైంలోనే చాలా వర్షం పడింది అన్నట్టు. ఇక ఓకే, ఆ డే అయితే అలా అయిపోయింది. ఇక next day morning early morning అయితే ఇక మండే మండే రోజైతే మేము హైదరాబాద్కి వచ్చేసాం అన్నట్టు. సో పిల్లల స్కూల్ అందాలి అన్నట్టుగా ట్రై చేసాం, బట్ ఇక కాలేదు, చాలా ట్రాఫిక్ ఉండే. ఇక ఓకే అనుకున్నాం. మేము వచ్చేసరికి స్కూల్ టైం అయిపోయింది, నైన్ అయింది ఆల్మోస్ట్ మేము ఇంటికి వచ్చేసరికి. ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్కి పిల్లలకి కదా. ఇక సియానా కూడా ఒక ప్రాజెక్ట్ ఏదో చేయలేదంట, స్కూల్కి వెళ్తే మేడం తిడతారు, నేను వెళ్ళను మమ్మీ ప్లీజ్ అని అంటే ఓకే అనుకున్నా. ఇక ఇంటికి వచ్చాకైతే ఫస్ట్ కొంచెం క్లీన్ చేసి టీ అయితే పెట్టేసి తాగేసాను అన్నట్టు. ఇక ఓకే అండి, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.